అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద స్టేషన్ గన్పూర్ MLA Kadiyam Srihari మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రియాంక గాంధీ గారు చాలా స్పష్టంగా హైదరాబాద్లో జరిగిన యూత్ డిక్లరేషన్ సభలో పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా అభయహస్తం మేనిఫెస్టోలో కూడా పేజీ 9 పారా 2లో చాలా స్పష్టంగా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాము, వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఈ నిరుద్యోగ భృతిని కొనసాగిస్తామని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే నిన్నటి రోజున రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు మేము ఎక్కడ కూడా ఆ రకమైన ప్రకటన చేయలేదు, హామీ ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పలేదు, మేము నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదు అని చెప్పి శాసనసభ వేదికగా మాట మార్చి మాట్లాడడం జరిగింది. దీన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. ప్రధానంగా మీ అందరికి కూడా నేను వినిపిస్తా. ఒకవేళ మీరు అది కాదు, మీ దగ్గర ఉందా ఇది అనే తెలుసు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందే విలేకరుల సమావేశాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఎవరైతే పంట రుణాలు చెల్లించిన వాళ్ళు ఉన్నారో, ఇప్పటి వరకు పంట రుణాలు తీసుకొని వారు ఉన్నారో వెంటనే బ్యాంకులకు వెళ్ళండి, బ్యాంకులకు వెళ్ళి 2 లక్షల రూపాయల రుణాలు తీసుకోండి, మన ప్రభుత్వం వస్తున్నది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తున్నది, డిసెంబర్ 9న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతున్నది, డిసెంబర్ 9న ఒకేసారి రైతులు తీసుకున్న 2 లక్షల రూపాయల పంట రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మా దగ్గర ఉంది. ఇంకొక సభలో రాహుల్ గాంధీ గారు స్వయంగా పాల్గొన్న సభలో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ రైతు పండించిన పంటలకు మద్దతు ధరతో పాటు అదనంగా 500 రూపాయల బోనస్ ఇస్తున్నది. తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండించిన ప్రతి పంటకు, ఒక వరి ధాన్యానికే కాదు సుమా, రైతులు పండించిన ప్రతి పంటకు కూడా అదనంగా బోనస్ ఇస్తాము, ప్రత్యేకించి వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు అదనంగా 500 రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తామని చెప్పారు.
ప్రతి క్వింటల్కు మద్దతు ధరతో పాటుగా 500 రూపాయలు అదనంగా ఇచ్చి కొనుగోలు చేస్తామని చెప్పారు. డిసెంబర్ 9 పోయింది, ఇవాళ డిసెంబర్ 21. ప్రధానంగా ఈ మూడు హామీల పైన నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి ఇచ్చే విషయంలో అధికారంలోకి రాగానే డిసెంబర్ 9న 2 లక్షల రూపాయల పంట రుణాలను మాఫీ చేస్తామనే విషయంలో, అధికారంలోకి రాగానే రైతులు పండించిన ప్రతి పంటకు క్వింటల్కు మద్దతు ధరతో పాటుగా 500 రూపాయలు అదనంగా ఇచ్చి కొనుగోలు చేస్తామనే విషయంలో కాంగ్రెస్ పార్టీ మాట తప్పింది. తన మాటను నిలబెట్టుకోలేదు. 100 రోజులలో అన్ని హామీలు నెరవేరుస్తామంటున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇచ్చిన హామీనే ఇవ్వలేదు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా భారత రాష్ట్ర సమితి ఖండిస్తున్నది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మోసం చేస్తున్నదో, ఇచ్చిన మాట నుంచి తప్పించుకునే ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారో ఆలోచించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. వచ్చిందా
వచ్చింది, అప్పుడు వచ్చింది.
ప్రియాంక గాంధీ?
రానుంది.
ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాను భృతిని.
బట్టి.
మేము నిరుద్యోగ భృతిని 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ
అయ్యో, నిన్న నిండు శాసనసభలో భట్టి విక్రమార్క గారు ఏమంటారంటే,
ఇస్తామని చెప్పాం. ఒక్క నిమిషం, దీనికి కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. ఇది మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి. అట్లాగే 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 అట్లాగే.
ఇవన్నీ మీ దగ్గర కూడా ఉండి ఉంటాయి.
వాళ్ళ ఎందుకంటే అన్ని.
నిన్నటి రోజున నిండు శాసనసభలో భట్టి విక్రమార్క గారు నిరుద్యోగ భృతి ఇస్తామని మా మేనిఫెస్టోలో కానీ మేము ఎక్కడ కానీ చెప్పలేదు అని చాలా దారుణమైన అబద్ధాలు ఆడాడు. ప్రియాంక గాంధీ గారు స్వయంగా చెప్పారు, వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా నిరుద్యోగ భృతి ఇస్తామనే మాట చాలా స్పష్టంగా ఉన్నది.